తెలుగుదేశం పార్టీలో అండ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా సీటుకు కోట్లు అనే అంశం అయితే కాకరేపుతూ ఉంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు తన సీటు కోసం విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారికి 5 కోట్ల రూపాయలు ఇచ్చాను అని దానికి సంబంధించిన ప్రూఫ్లు అవి బయటకు తీసి ఆ చర్చ జరుగుతూ ఉండగానే మరో దళిత మహిళ సుధా మాధవి అనే ఆవిడ మేం రైల్వే కోడూరు టికెట్ కోసం అని చెప్పి టీడీపీ నేత వేమన సతీష్కి 7 కోట్ల రూపాయలు ఇచ్చాము అని ఆమె బయటకు వచ్చి సంచలనమైన వ్యాఖ్యలు చేయడం, ఆమె కన్నీళ్లు పెట్టుకోవడం, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మాకు న్యాయం చేయకపోతే చావే శరణ్యం అని చెప్పడం, ఇది కూడా తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. ఈరోజు ఆమె మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు. మీడియా ముందుకు వచ్చి మేమేదో అబండాలు వేస్తున్నామనో, మాకు వేమన సతీష్తో పరిచయం లేదనో, మాకంత సీన్ లేదనో కొందరు అంటూ ఉన్నారు అని చెప్పి కొన్ని ఫోటోలు రిలీజ్ చేశారు. వేమన సతీష్, ఇంకా పక్కన మరి కొందరు, మరి సీనియర్ నాయకులు కొందరు ఉన్నారు, అదిగో మా భర్త ఇక్కడ కూర్చొని ఉన్నారు, వేమన సతీష్కి మేము 7 కోట్లు ఇచ్చాం, మాకు ఫస్ట్ మళ్ళీ రిటర్న్ ఇవ్వమంటే 43 లక్షల చెక్ ఇచ్చిండు, ఇంకొక 6 కోట్ల రూపాయల పైన ఇవ్వాలి, అది కూడా ఇవ్వాల్సిందే అని చెప్పి ఆమె మాట్లాడడం, మేమంతా ఉన్నదంతా అమ్ముకొని అప్పులు చేసి కూడా ఇచ్చాము, రోడ్డున పడ్డాము, రోడ్డున పడి మళ్ళీ బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నాం, వేమన సతీష్కి 7 కోట్లు ఇచ్చామన్న తర్వాత పోలీసులు కూడా కాల్ చేసి బెదిరిస్తున్నారు అని చెప్పి ఆమె వ్యాఖ్యలు చేసుకుంటూ వీళ్ళకంత సీన్ లేదు అని కొందరు ఛానళ్ళు నడిపే వాళ్ళు కూడా అంటూ ఉన్నారు. వాళ్ళకు మాది ఒకటే రిక్వెస్ట్ అనుకోండి, ఏమని అనుకోండి, ఛాలెంజ్ అనుకోండి. ఏంటది? వేమన సతీష్ను కూర్చోబెట్టండి, మేము కూర్చుంటాం, నిజాలేంటో మీరే డిబేట్ చేయండి, మీ ఛానల్లోనే కూర్చుందాం, ఏ ఛానల్కి రమ్మంటారో చెప్పండి అంటూ ఆయన ఇంకో మాది ఉంది కదా ఇంకో న్యూస్ ఛానల్, ఆయన టాల్కం పౌడర్ అంటూ ఉంటారు, ఆయన ఛానల్కి రమ్మ, మరి ఆయన ఏమన్నా అన్నారేమో ఏమని తెలియదు కానీ ఆ ఛానల్కి కూడా వస్తాం, ఏ ఛానల్లో లైవ్ ఇవ్వండి, ఆయన రమ్మనేయండి అని. సరే, ఇప్పుడు వీళ్ళకి అంత సీన్ లేదు అని మనిషిని చూసో, లేకపోతే ఆమె వర్గాన్ని చూసో, సామాజిక వర్గాన్ని ఇంకొకటి చూసే వీళ్ళకి ఎంత సీన్ లేదు, వీళ్ళకి అంత సీన్ లేదు అని అనుకో అని మనం ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ ఇవ్వలేము, ఒక అభిప్రాయానికి రాలేము. అలాగని ఇప్పుడు వీళ్ళు ఇచ్చారు అని మనం ఏం చెప్తలేము, మన దగ్గర ఆధారాలు లేవు, ఆమె అయితే చెబుతూ ఉన్నారు. అంటే వాళ్ళని చూసి ఇచ్చి ఉండరు అని చెప్పి మనం ఒక అభిప్రాయానికి రాకూడదు అంటున్నాం. అండ్ ఆమె చాలా రీజనబుల్ ఛాలెంజే విసిరారు. ఏమని? మీరే ఒక ఛానల్లో ఇంటర్వ్యూ డిబేట్ పెట్టండి, వేమన సతీష్ని పిలిపించండి, మాకు అంత సీన్ లేదంటున్నారు కదా, మమ్మల్ని పిలవండి మీ ఛానల్కి, వచ్చి మాట్లాడతాం, వేమన సతీష్ని పిలవండి, నిజ నిజాలు ఏంటో అప్పుడే తేలిపోతాయి కదా అని. మరి వాళ్ళకంత సీన్ లేదన్న వాళ్ళు డిబేట్కు ఆమెను పిలవాలి, అతన్ని పిలవాలి, లేదంటే కనీసం ఆయన అభిప్రాయం ఏంటో అని అడిగి తెలుసుకొని అదిగో ఆయన అభిప్రాయం ఇదంట అని చెప్పి వాళ్ళ ఛానళ్ళలో అయినా కనుక దాన్ని పబ్లిష్ చేయాలి. వీళ్ళు ఇవేమీ చేయకుండా ఆమెకు అంత సీన్ లేదు, ఆమె అది ఇది అని చెబితే ఏమొస్తుంది? ఆయన స్పందించనీయండి ఫస్ట్, లేకుంటే మీ ఛానల్లో కూర్చోబెట్టండి ఆయన్ను, ఏమని మాట్లాడతామంటూ ఉన్నారు కదా. సో ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆదుకోకపోతే ఇంత బతుకు బతికి రోడ్డు మీదకి వచ్చేసి ఇన్ని విమర్శలు ఎత్తుకొని ఇన్ని అబండాల పాలు, ఇంత మోసపోయాం, ఇంత అన్యాయానికి గురయ్యాం, ఇంకా బ్రతికి ప్రయోజనం లేదు అని ఈరోజు కూడా ఆమె మీడియా సమావేశంలో అయితే బోరున విలపిస్తూ మాట్లాడుతూ ఉన్నారు సుధామాధవి గారు.